ఇప్పుడు మరి మన గొల్లపల్లి రఘునాథ స్వామి ఆలయ మరి ఈవో గారు తమ సిబ్బందితో వసూళ్ళకి మరి సమాయత్తమయ్యారని ఇంతకుముందు చెప్పుకున్నాం. అయితే వారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే దేవుడికి మరి రావాల్సినటువంటి వాటిని వసూలు చేయాలనేది ఉంటే రైతుల్లో విభేదాలు సృష్టించి రైతుల మధ్యలో అక్రమ పద్ధతిలో భూమిలో ఎవరున్నారు, ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదనే వాళ్ళ అక్రమ రికార్డుల ఆధారంగా చేస్తే మరి ఇలాంటిది కరెక్ట్ అవదు. రైతులు 90 సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి కట్టుబడి మరి ఖచ్చితమైనటువంటి పద్ధతిలో ఈ మధ్య ఈవో గారు ఒక ఇదిలో మాకు ఇచ్చిన దాంట్లో కూడా మళ్ళీ సర్వేకి, ఎంజాయ్మెంట్ సర్వేకి పైకి రాశామని, మళ్ళీ తిరిగి ఎంజాయ్మెంట్ సర్వే చేపిస్తున్నామని వారే స్వయంగా ఒప్పుకున్నారు. ఆ సందర్భంగా సరిహద్దు రైతులు ఉంటారు, ప్రతి రైతుకి సరిహద్దు రైతులు ఉంటారు. వాళ్ళని ఎంక్వైరీ చేసి నిజమేంటో తెలుసుకుని మరి వాళ్ళకి ఎంజాయ్మెంట్లో అవకాశం కల్పించి మరి ఏరియర్స్ ఈ అనకుండా ఈ సంవత్సరం నుంచి మరి కట్టమంటే కడతానికి, అది కూడా సర్వే నెంబర్ మీరు ఏ ఏ సర్వే నెంబర్ అయితే పొందున్నారో ఆ సర్వే నెంబరు రసీదే ఇవ్వవలసి ఉంటుంది ఈవో గారైనా ఎండోమెంట్ వారు. కాబట్టి అలా అయితే కడతానికి సిద్ధంగా ఉంటారు. ఆ సర్వే నెంబర్ కాకుండా మరి చలన్ నెంబర్లు ఎత్తం కరెక్ట్ కాదు. మరి మళ్ళీ ఏంటో ఎవిక్షన్ పేర్లతో ఆడవారికేనని చెప్పి అయితే అనడం కరెక్ట్ కాదు. ఈ ఎవిక్షన్లో ఆ సర్వే నెంబర్ల ప్రకారం అయితే అసలు ఖచ్చితంగా చలన కూడా చలం, ఇంతకుముందు కూడా చెప్పాం. ఆ ప్రకారం అయితే దేవుడికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఏ పాస్బుక్ అయితే ఇచ్చారో, ఎప్పుడు ఇచ్చారో అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఉన్నటువంటి యాజ్ ఫర్ రెవెన్యూ రికార్డ్ పరంగా మీకు వచ్చినటువంటి నెంబర్లు వేసి వసూలు చేయడానికి ఎంజాయ్మెంట్ సర్వే వెంటనే జరిపించి తరువాతే వసూళ్ళకు వస్తే అప్పుడు మీకు స్వచ్ఛందంగానే ఈ సిబ్బంది లేకుండానే మరి ఆ కార్యాలయం దగ్గర క్యూ కడతారు, డబ్బులు కడతారని చెప్పేసి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కడతారని చెప్పేసి ఇంత తెలియజేస్తున్నాను.